Welcome to NGK9NEWS. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు 2024 కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా నిర్వహించేందుకు మేడ్చెల్ మల్కాజిగిరి జిల్లా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా మేడ్చెల్ మల్కాజిగిరి సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ఆవరణలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు 2024 ప్రజా కళాయాత్రను జిల్లా రెవెన్యూ అధికారి హరిప్రియతో కలిసి జిల్లా అదనపు కలెక్టర్లు రాధికా గుప్తా, విజేందర్ రెడ్డిలు జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలంగాణ సాంస్కృతిక కళాకారులు నవంబర్ 19 నుండి డిసెంబర్ 7 వరకు ప్రతిరోజు మూడు గ్రామాల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ప్రచారం గావించనున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి హరిప్రియ, కలెక్టరేట్ పరిపాలనా అధికారి రామ్మోహన్, డిఆర్డిఓ అధికారి సాంబశివరావు, జిల్లా ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారి వినోద్ కుమార్, కలెక్టరేట్ సిబ్బంది, టీఎస్ఎస్ కళాకారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ సంక్షేమ పథకాలపై కళాకారులు పాటలు పాడారు.